నమస్కారం శ్రీవార్త న్యూస్ కి స్వాగతం తిరుమల పుణ్యక్షేత్రానికి అనుబంధంగా ఉన్న పుణ్యక్షేత్రాలలో నిత్యం హరినామ సంకీర్తన జరిపించాలని పీఠాధిపతి విజయశంకర్ స్వామి విద్య చేశారు అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి తిరుపతి మంగళంలో పెరుగున్నది ఎల్లుండి డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు మండలి సమావేశం ఉన్న సందర్భంగా ఈ రోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది గత డిసెంబర్ పదకొండవ తారీఖు అన్నమయ్య కళాక్షేత్రం నుంచి టిటిడి పరిపాలన వరకు నాలుగు రాష్ట్రాల నుంచి వేలాది మంది భజన పోలాటము చెక్క భజన భజన బృందాలని వచ్చి జేఈఓ గారిని టిటిడి అధికారులు కలవడం జరిగింది ప్రధానంగా వారు కోరుకున్న విన్నపాలు తిరుమల కొండ పైన తాళ్లపాక అనుమాశ్డు అన్నమయ్య విగ్రహము హనుమంతుని విగ్రహము తొలగించడం జరిగింది వాటిని తిరిగి పునర్నిర్మించాలని అన్నవయ సమితి జయభారత్ ఆధ్వర్యంలో పదకొండు లక్షల యాభై వేల సంతకాలు మూడు నెలల రథయాత్ర చేసి గత ప్రభుత్వానికి గత టీటీ పాలక పంటలకి చేసిన ఏమాత్రం పట్టించుకోలేదని వీళ్ళకు కూడా తెలియజేశాం గతంలో కూడా ఈఓ గారికి కూడా కలిశాం ఒకటి నెరవేర్చాలని తిరుమల పైన అనుబంధ పుణ్యక్షేత్రాలలో అన్ని క్షేత్రాలు అఖండ అరినాభ సంకీర్తనం జరగాలని గురువులకు గౌరవ ఇవ్వాలని తెలియజేశాం ఆ విషయాలు ఫిబ్రవరి ఇరవై నాలుగు పాలక మండలిలో ఏ అలవాటు చేస్తామని చెప్పారు పాలక మండలిలో వీటి విషయాల మీద తీర్మానం చేయాలని మేము ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియచేస్తున్నాం ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ లో అన్ని జిల్లాల్లో పెట్టారు కనుక తిరుపతి అంటేనే వెంకటేశ్వర స్వామి అంటే అన్నవయ్య ఆయన అన్నవయ్య ఇల్లుగులు చేయడం అనేది చాలా అపచారం మహా పాపం కాబట్టి ఇటువంటి ఘోరమైన పాపాన్ని తొలగించుకోవాలంటే అన్నవయ్య విగ్రహాన్ని పునర్నిర్మించాలి అదే విధంగా అడుగు అడుగున గోవింద నామస్వరణ కలియుగదయం వెంకటేశ్వర స్వామి అగ్నవ సంకీర్తన పులులు వస్తున్నాయి సింహాలు వస్తున్నాయి అనేక అశ్లీలు జరుగుతున్నాయి వీటి నుంచి ప్రక్షాళన కావాలంటే అడుగు అడుగున గోవింద నామస్వరణ జరగాలి అనుబంధ క్షేత్రాల్లో అగ్నవ సంకీర్తన జరగాలి గురువుల్లో భక్తి సాంప్రదాయాన్ని ముందు గౌరవేతరాలని టీటీడీ పాలకమండలిలో నిర్ణయాలు చేయవలసిందిగా దయవుంచి టీటీడీ పాల చేదులెక్కి భజన సాంప్రదాయం అంతా కూడా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం దయవుంచి పాలకమండలు తయారు చేసి

అన్నమయ్య కరాక్షేత్ర కార్యదర్శి రేపు ఇరవై నాలుగో తేదీన జరుగుతున్న తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశంలో గతంలో మేము చేసినటువంటి శోభాయాత్ర సందర్భంగా దేవస్థానానికి కొన్ని డిమాండ్లు నిర్ణయించడం జరిగింది ఈ డిమాండ్లు ఈ పాలక మండలి సమావేశంలో చర్చించి మొదటగా కొండపైన అన్నమయ్య కళా అన్నమయ్య గృహాన్ని కూల్చివేసిన ప్లేసులోనే మళ్ళీ అన్నమయ్య విగ్రహాన్ని స్థాపించాలి అన్నమయ్య గృహాన్ని నిర్మించాలని అదే విధంగా తిరుమల దేవస్థానానికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలైనటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అనుబంధ ఆలయాలలో కూడా అఖండ హరినామ సంకీర్తన వేదికలను ఏర్పాటు చేసి కొత్తగా ఉన్నటువంటి భజన బృందాలందరికి కూడా నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని వాళ్ళందరికి కూడా అక్కడ దేవస్థానంలో అకామిడేషన్ రాను పాను ఛార్జీలు దేవుని దర్శనం కోసం శీఘ్ర దర్శనం కల్పించాలని ఈ యొక్క తో కూడినటువంటి వినత పత్రాన్ని దేవస్థానం జేఈఓ గారికి ఇవ్వడం జరిగింది ఈ యొక్క పాలక మండలిలో మీ అజెండాలో మా యొక్క డిమాండ్ కూడా చేర్చి ఈ యొక్క డిమాండ్స్ ని పరిష్కారం కోసం కృషి చేయాలని ఈ నూతన పాలక మండలిని మేమంతా కూడా అన్నమయ్య కళాక్షేత్రం తరపున తెలియజేస్తున్నాం కాని పక్షంలో మేము ఫిబ్రవరి నెలలో ఉపవాస దీక్షకు ముందు కోసం మేమంతా కూడా కంకరబద్ధులై రెండు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి భజన కళాకారులందరూ కూడా ఈ ఉపవాస దీక్షల్లో పాల్గొనడం కోసం మేమంతా కూడా సన్నద్ధం అవుతున్నామని తెలియజేస్తూ మాకు ఈ పాలక మండలలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని మేము ఆశిస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగింది